ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు జీవము గల దేవుని యందు నమ్మకముంచి ఆశీర్వదించబడండి. ఒకవేళ మీ జీవితములో ఎటువంటి నిరీక్షణ లేకుండా మీరున్నారా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులైన వారు కాదని వాక్యము సెలవిచ్చింది. మీలో విశ్వాసము కలిగించేది మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ప్రియులారా, ఆవగింజంత విశ్వాసము ఉన్నట్లయితే ఏమి జరుగుతుందో చూడండి. మీరు విశ్వాసము కలిగి సందేహింపకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూసి నీ వెత్తబడి సముద్రములో పడవేయబడదువు గాకని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్పిన ప్రకారము అలాగున ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా విశ్వాసమును కలిగి జీవించండి. ప్రియులారా, యేసు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పెను అన్న వచనము ప్రకారము మీరు దేవుని యందు నమ్మిక మాత్రముంచండి. అప్పుడు మీ కార్యములన్నీ జయముగా మార్చబడతాయి. పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహాము యొక్క విశ్వాసము ఏలాగున్నదో చూడండి. అతడు దేవుని యొక్క మాటల మీద నమ్మకముంచి అలాగునే హత్తుకొని ఉన్నాడు. ప్రియులారా, మన దేవుడు గొప్పవాడు అని మనము విశ్వసించాలి. అప్పుడు ఈ నూతన దినమంతయు ఒక కష్టము లేకుండాను కొరతలు లేకుండా దేవుడు మిమ్మను కాపాడబోతున్నాడు. దేవుని చేత మీరు నడిపించబడాలంటే మీకు విశ్వాసము ఎంతో అవసరమున్నది. మీరు ఆయనను నమ్మాలి. మీరు దేవుని వాక్యమును చదవకుండా మీలో విశ్వాసము అభివృద్ధి చెందదు. విశ్వాసము ఏలాగున వస్తుందో చూడండి. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును అన్న వచనము ప్రకారము మీరు నిత్యము దేవుని వాక్యమును చదవాలి. నేను ప్రతిదినము వాక్యము చదువుచున్నాను, కానీ నాలో విశ్వాసమే లేదు అని అనుకొంచున్నారా? ప్రియులారా, మీరు దేవుని వాక్యాన్ని అనుదినము తప్పకుండా ధ్యానించినప్పుడు మీలో విశ్వాసము అభివృద్ధి పొందుతుంది. నేను అనేక స్థలాలకు వెళ్ళినప్పుడు ఒక వచనము అడిగినప్పుడు అది ఎంతో తెలిసిన వచనముగా ఉండవచ్చును, కానీ వారు చెప్పలేరు. ఎందుకంటే వాక్యము కొరతగా ఉన్నందువలననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ విధముగా దేవుని వాక్యమును వెతుకుచున్నారు? అబ్రహామును చూడండి ప్రియులారా, వాక్యమును మాత్రమే హత్తుకొని దాని యందు మాత్రమే విశ్వాసముంచెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరి చూసి నక్షత్రమును లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగునవునని చెప్పెను అని పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహాము దేవుడిచ్చిన వాగ్దానమును మాత్రమే హత్తుకున్నాడు. అలాగుననే అబ్రహామునకు జరిగినది. వంద సంవత్సరములంటే తను నడవలేని స్థితిలో అబ్రహాము ఉండెను. సాధారణముగా ఈ లోకములో వంద సంవత్సరములకు సంతానము కలుగుతుందా? ఆలోచించండి. అయితే అతడు దేవుని యొద్ద ఉంచిన విశ్వాసమును బట్టి అతనికి అలాగూ జరిగినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మార్త మరియను చూడండి. ప్రియులారా, మార్త మరియా ఇద్దరు సహోదరులు. మరియా, మార్త, లాజరు ఈ ముగ్గురు కలిసి దేవుని మీద అత్యంత ప్రేమను కనపరిచారు. యేసు ప్రభు అప్పుడప్పుడు వారి ఇంటికి వచ్చి వారి ఇంటిలో నివాసము చేసేవాడు. అంతట వారు ప్రయాణమై పోచుండగా ఆయన యొక్క గ్రామములో ప్రవేశించెను. మార్త అనొక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకునుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచి పెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కాని అవసరమైనది ఒకటే, మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అదే ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, వారు ముగ్గురులో ఒకరు ఒక్కొక్క విధముగా ఉండేవారు. మార్త వంట పని చేస్తుంది. మన ఇంటికి ఎవరైనా వచ్చినట్లయితే మనము వారికి ఏదో ప్రత్యేకమైనది చేయాలని ఆశిస్తాం. అదే విధముగా యేసు క్రీస్తు తన ఇంటికి వచ్చాడని తెలుసుకొని విస్తారమైన పనులలో ఉండెను. కాని ఆమె ముఖ్యమైనది మర్చిపోయి తన సమయమంతటిని వృధా చేసినది. దేవుని యొద్ద ఏమున్నది? ఆయన పాదముల చెంత కూర్చొని ఉండుట గొప్ప ఆశీర్వాదము అని గుర్తించలేదు. సత్యమును గ్రహించే గ్రహింపు శక్తి ఆమెలో లేదు. దేవుని వాక్యము జీవమైయున్నది. దేవుని వాక్యము ఆత్మ యొక్క సంపూర్ణతయ్యున్నది. దయచేసి కుటుంబాలలో దేవుని వాక్యమును గౌరవించండి. దానికి సమయమునివ్వండి. మీ పిల్లలకు కూడా దేవుని వాక్యాన్ని నేర్పించండి. వారి వయస్సుకు తగినట్లుగా నేర్పించండి. అప్పుడు ఆ వాక్యము వారి హృదయములలో పదిలపరచబడుతుంది. మీరు కూడా దేవుని వాక్యమును చదవండి. నాకు బలహీనతగా ఉన్నదని వాక్యము చదవకుండా ఉండకండి. ప్రతిదినము దేవుని వాక్యమును చదివినప్పుడు మీలో విశ్వాసము అభివృద్ధి చెందుతుంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మార్త వలె ఇంటి పనులలో ఉంటూ, మీ కార్యాలయము పనులలో ఉంటూ దేవుణ్ణి మర్చిపోకండి. దేవుని కొరకు ఏమి చేయాలని ఆలోచించండి. దేవునితో సహవాసము కలిగి ఉంటూ దేవుని వాక్యమును ప్రతి దినము చదివినప్పుడు మీలో విశ్వాసము అభివృద్ధి చెందుతుంది. దేవుని వాక్యము ద్వారా ప్రతిదినము మీరు దేవునితో మాట్లాడగలుగుతారు. ఆయనతో సహవాసము కలిగి ఉండగలుగుతారు. అప్పుడు మీలో విశ్వాసము కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఈరోజు మీరు దేవుని వాక్యమునందు విశ్వాసముంచినట్లయితే ఆ విశ్వాసమునకు కావలసిన వాక్యమును, ప్రార్థనను విడవకుండా దేవుణ్ణి పట్టుకున్నట్లయితే కుటుంబముగాను వ్యక్తిగతముగాను మీరు ఆశీర్వదించబడతారు. ప్రియులారా, వాగ్దాన భూమిని స్వతంత్రించుకొనుటకుగాను, ఆ దేశ పరిస్థితులను తెలుసుకొనుటకుగాను పన్నెండు గోత్రములలో నుండి పన్నెండుగురిని మోషే కనాను పంపించాడు. వారిలో కాలేబు, యెహోషువ తప్ప మిగిలిన పది మంది తెచ్చిన సమాచారం ఏమిటంటే, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే. ఆ దేశములో నివసించు జనులు బలవంతులు. మనము వారితో యుద్ధము చేయలేము. వారి పట్టణములు ప్రాకారములు గలవి, అవి మిక్కిలి గొప్పవి. మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము. మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమనిరి. అయితే వారిలో కాలేబు యెహోషువ తెచ్చిన సమాచారము ఏమిటంటే, మేము సంచరించి చూసిన దేశము మిక్కిలి మంచి దేశము, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును. యెహోవా మనకు తోడయున్నాడు గనక వారికి భయపడవలసిన పని లేదు. దానిని జయించుటకు మనకు శక్తి చాలును. ఎందుకు వారికి వీరికి మధ్య ఇంత వ్యత్యాసము? వారు ఉన్నత దేవుళ్లను చూస్తున్నారు, కాలేబు యెహోషువ మాత్రం ఉన్నత దేవుణ్ణి చూస్తున్నారు. వారు బలవంతులైన మనుషులను చూస్తున్నారు, వీరు బలవంతులైన దేవుని చూశారు. వారు సమస్యను చూశారు, వీరు సమస్యను పరిష్కరించగల దేవుని చూశారు. వారు ఆ దేశ ప్రాకారములను చూశారు, వీరు దేవుని ప్రాకారము కలిగి ఉన్నారు. వారు మిడతలము అనుకొని వారిని వారు బలహీనపరుచుకుంటున్నారు. వీరు మిడతల దండుచే ఐగుప్తీలను భయపెట్టిన దేవుని బలాన్ని చూసి బలాన్ని పొందుకుంటున్నారు. అక్కడనున్న భయంకరమైన పరిస్థితులు తప్ప వారికేమి కనిపించట్లేదు. దేవుని వాగ్దానము తప్ప వీరికేమి కనిపించట్లేదు. అందుకే సుమారు ముప్పై లక్షల మంది ఐగుప్తు నుండి బయలుదేరితే, బయలుదేరిన వారిలో కేవలం వీరిద్దరూ మాత్రమే వాగ్దాన భూమికి చేరగలిగారు. విశ్వాసము ఎప్పుడు పరిస్థితులను చూడదు, వాటిని పరిష్కరించగలిగే దేవుని వైపు మాత్రమే చూస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనమును శోధనల వైపు కాకుండా శోధనల నుండి తప్పించే దేవునిపై విశ్వాసముంచి ముందుకు సాగిపోవాలి. అందుకు యేసు నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. ఎవడైనను ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, నమ్మడము మనకు సాధ్యమైతే అసాధ్యమైనవి సహితం సుసాధ్యమవుతాయి. కానీ నమ్మడమే అత్యంత కష్టం. కారణం, మన చుట్టూనున్న పరిస్థితులు నమ్మడానికి ఏమాత్రం మనకు సహకరించవు. అయితే విజయమును సాధించే మార్గములో మనమెక్కవలసిన మొట్టమొదటి మెట్టు దేవునిలో విశ్వాసముంచడమే. అంటే ఆయన పైనే పూర్తిగా ఆధారపడడం. నమ్మలేకపోతున్నామంటే ఆయన శక్తిని చులకన చేస్తున్నట్లే, బలవంతుడైన దేవునిని బలహీనపరుస్తున్నట్లే, సృష్టికర్తను విడిచి సృష్టికి భయపడుతున్నట్లే, భక్తిపరులమని చెప్పుకుంటూ ఆయన శక్తిని ఆశ్రయించలేకపోయినట్లే. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము ముందున్న పరిస్థితులను చూడండి. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అయినా బయలుదేరాడు. కారణం, దేవుడే గమ్యము చేరుస్తాడు అనే విశ్వాసం. తన వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును బలి అర్పించమంటే సిద్ధపడ్డాడు. కారణం, దేవుడు బలి తీసుకున్నా తిరిగి బ్రతికించగలడు అనే విశ్వాసం. అందుకే విశ్వాసులకు తండ్రి అయ్యాడు. నమ్మడం మనకు సాధ్యమైతే అసాధ్యమైనవి సైతం సుసాధ్యమైతాయి. కాబట్టి విశ్వాసముంచాలని దేవుడు మన పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతటి సమస్యలో ఉన్నను సరే దానిని దేవుని పాదాల చెంత ఉంచండి. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనుకొనవచ్చును, మాకు ఈ వ్యాధి నుండి స్వస్థత కలుగుతుందా? ఈ ఉద్యోగం మాకు దొరుకుతుందా? ఇంతకాలము మాకు సంతానము లేదు, ఇప్పుడైనా మాకు సంతానము కలుగుతుందా? మా అప్పులు తీరుతాయా? మాకు దేవుడు స్వంత గృహమును అనుగ్రహిస్తాడా అని మీరు సందేహిస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము విశ్వసించినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా సందేహించకుండా దేవునిని విశ్వాసముతో అడిగినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ విశ్వాసమును ఘనపరిచి మీ వ్యాధులను స్వస్థపరుస్తాడు. మీ కార్యములను సఫలము చేసి మిమ్మును విస్తారముగా ఫలింపజేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితాన్ని జీవించుటకు అట్టి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము అబ్రహాము వలె నీ యందు విశ్వాసము కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయము. అయ్యా, మేము వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా దాని యందు విశ్వాసముంచున్నట్లు మాకు నీ కృపను అనుగ్రహించుము. మార్త వలె మేము విస్తారమైన పనుల ద్వారా నిన్ను మరిచి ఉన్నట్లయితే దయతో మమ్మను క్షమించి మరియ వలె ఉత్తమమైన దానిని చేపట్టునట్లు నీ పాదాల చెంత మేము వేచి ఉండునట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.